మేము టీఆర్ఎస్ శాసనసభ్యులు కావచ్చు కాంగ్రెస్ సభ్యులు ఎవరిన గానీ మేమందరము శాసనసభ్యులం ప్రజల శాసన సభ్యులం తెలంగాణ ప్రజల ఎందుకోబడిన శాసనసభ్యులు అక్కడ ప్రజల సమస్యలు డెఫినెట్ గా మేము ప్రభుత్వం తీసుకెళ్తే బాధ్యత మాది ఉంది అందుకే నిన్న మా గౌరవ సభ్యుడు అక్కడ డిఓ గారి మీద కానివ్వండి సిఓ గారి మీద కానివ్వండి ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్న సమస్యలు ప్రజలకు ఎదుర్కొన్నారని చెప్పి సమస్య పెడుతుంటే ఒక ప్రజాపతిది ఒక శాసనసభ్యుడు ఒక గౌరవ ఉన్న వ్యక్తిని మీద ఈరోజు సిధులకు ఆటంకం కలిగించిందని చెప్పి కాంప్లైంట్ చేయడం అనేది నేను దుర్దూశాస్త భావిస్తున్నాను ఇది దురదృష్టము చాలా విచారకరము కరీంనగర్ జిల్లాలో ఇంతవరకు ఎప్పుడల్లా జరగలేదు మేము కూడా మంత్రిగా ఉన్నాం ప్రతిపక్ష పోస్ట్ జీవనెడ్డి గారు ఇంతమంది ఉన్నారు కానీ ఏ రోజు కూడా జీవనరెడ్డి గారు మాట్లాడినా కానీ సిరపాకులు మాట్లాడినా కానీ మేము కేసులు పెట్టలేదే అది జిల్లా పరిషత్ ప్రాంగణం ఏమన్నా సమస్యలు ఉంటే జిల్లా పరిషత్ గారి కాన్సెంట్ తీసుకొని సీబీ గారికి కాంప్లైంట్ ఇవ్వాలి నేరుగా సీబీ గారికి కాంప్లైంట్ ఇవ్వడం అనేది మేము సిపి గారిని న్యాయం చేయమని చెప్పి మేము కోరడం జరిగింది అంటే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది మేము సిపి గారిని కలిసినాం సార్ మమ్మల్ని సమానంగా ఉండండి మేము శాసనసభ ప్రజా సమస్య ఉన్నాం కాబట్టి డెఫినెట్ మేము న్యాయం చేస్తామని చెప్పింది మరి అలాగే మేము ఏదైతే కౌశిక్ రెడ్డి మా విధుల ఆటం కలిసినాం సిఓ గారు అన్నారో మరి కౌశకర్ రెడ్డి గారిని నోరు ముంచే ప్రయత్నం చేసినప్పుడు వారి విధులు కూడా ఒక ఆటంకం సిఓ గారు అది మీటింగ్ హాల్లో మాట్లాడినాం బయట కాదుగా మాట్లాడేది ఇక మేము మేము జిల్లా పరిషత్ సమాజం పోవడం ఎందుకు మేము మాట్లాడితే మాకు ఎఫ్ఐఆర్ చేసాడు ఎందుకు మేము మాట్లాడకూడదా ప్రజా సమస్య మాట్లాడితే మేము గొంతు రండి మా గొంతు నొక్కుతారా అందుకే ఎఫ్ఐఆర్ ఇచ్చాక మేము సిపిఐ నేరు కాల్చినాం సారు దయచేసి మీరు మా హక్కులో భంగం కలగకుండా ఎవరైతే సిఈ గారి మీద కాంప్లైంట్ చేసిన దానికి పరిణామం తీసుకోండి మా మీద ఎఫ్ఐఆర్ చేసినప్పుడు వారి మీద ఎఫ్ఐఆర్ చేసి ఎంక్వైరీ చేయండి మీరు మేము తప్పు చేస్తే మా మీద బాధ్యత మా మీద శిక్ష చేయండి వారు బాధ్యత వారి తప్పు చేస్తే వారి మీద శిక్ష ఇవ్వండి కాబట్టి ఎఫ్ఐఆర్ చేసి రెండు పక్షాలు ఎఫ్ఐఆర్ చేసి మీరు విచారణ చెప్పట్ అని చెప్పి మేము సిపి గారిని కోరడం జరిగింది సిపి గారు సానుకూలంగా స్పందించడం జరిగింది మాకు నమ్మకం ఉన్నది సిపి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను సమానంగా చూడండి అని చెప్పి మేము కోరడం జరిగింది డెఫినెట్ గా అతని మీద మాకు నమ్మకం అని డెఫినెట్ మాకు న్యాయం చేస్తాను భావిస్తున్నాము బోత్ పార్టీస్ ఎంత ఇప్పటికీ నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను మేము రిక్వెస్ట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు మీరు ఎన్నెన్నో మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు మాకు సాధింపులు ఉండయానికి మరి జిల్లా కరిన జిల్లాలో ఏం జరుగుతుంది మీరు దయచేసి జిల్లా మీద మీరు ఫోకస్ పెట్టడం జరగండి మీరు స్టేట్మెంట్ ఇచ్చిన మూడు రోజులకే మాకు అక్ష సాధింపులు ఉండేవి ప్రజా సమస్య నుంచి ఏ ఎమ్మెల్యే రావచ్చని మాట్లాడినారు కానీ ప్రజా సమస్యలు మాట్లాడితే జిల్లాలో పొందు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీరు దయచేసి ఇమ్మీడియట్గా గా ఇక్కడ యంత్రాంగానికి కానీ ఇక్కడ మీ యొక్క అధికార పక్షం ఉన్న నాయకులు కానీ క్లియర్గా డైరెక్షన్ చేయండి ఇది ప్రభుత్వానికి మంచి మంచి పరిస్థితి ఉండదు మంచి పేరు తెలియదు ఈరోజు మీకు చెడ్డ పేరు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇది ఇక్కడికే పుష్ఠా ఎమ్మెల్యే మీద ఎఫ్ఐఆర్ అనేది మీరు దయచేసి ఎంక్వైరీ చేసి తీయడం జరిగింది తీయడం అనేది మేము జరిగింది డెఫినెట్ ఎఫ్ఐఆర్ క్లోజ్ చేయాలని చెప్పేసి మేము మా అందరి పక్షాన రేపు పొద్దున మేము మాట్లాడతాం మాట్లాడితే ఎఫ్ఐఆర్ ఇచ్చిన రేపు కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ ఎమ్మెల్యే వాళ్ళ సమస్య మాట్లాడతారు వారి నుండి ఎఫ్ఐఆర్ చేస్తారా ఎంతమంది ఎఫ్ఐఆర్ మీరు చేసుకుంటూ అవుతారు కాబట్టి దయచేసి మేము రేపు పొద్దున అసెంబ్లీ ఇట్లా కొంచెం మాట్లాడతాం మా మీద ఎఫ్ఐఆర్ ఇస్తా మరి ఇంతవరకు ఇప్పుడు కాలేదు కదా మేము అసెంబ్లీ ఇరవై సంవత్సరం నుంచి మాట్లాడుతున్నాం మరి మా మీద ఎప్పుడు ఎఫ్ఐఆర్ చేయలే కదా ఏ స్పీకర్ గారు ఉందా ఏ సీఎం గారు చేయలే కదా ఇది కొత్త ఆచారం రెండు ఆచారం రావద్దని చెప్పి దయచేసి నేను ప్రభుత్వ పక్షాన సిపిఆర్ డైరెక్షన్ నుండి సిపి గారు ఈ ఎఫ్ఐఆర్ ను క్లోజ్ చేయాలని చెప్పి మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు నన్ను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను ఇవాళ గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు కరీంనగర్ శాసనసభ్యులు కమలాకర్ అన్న నేను ఇద్దరం కలిసి ఇవాళ సిపిని కలవడం జరిగింది నిన్న జెడ్పీ మీటింగ్లో అయినది మీ మీడియా మొత్తం ఉన్నది మీ మీడియా సాక్షిగా నేను నిన్న ప్రశ్నలు అడగడం జరిగింది ఏమని అడిగినా నిన్న నేను హుజరాబాద్ నియోజకవర్గంలో పేద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద విద్యార్థుల భవిష్యత్ కోసం వాళ్ళ స్కూల్ స్కూల్లో అరేంజ్మెంట్స్ వాళ్ళకి బాగా చేసిండ్రా స్కూల్లో వాళ్ళకి బుక్స్ ఇచ్చినరా స్కూల్లో బట్టలు ఇచ్చిండ్రా భోజనాలు మంచిగా పెడుతున్నారా క్లాస్ రూమ్లు నీట్గా పెడుతుర్రా లేదా అని నేను ఎంఈలోతో రివ్యూ మీటింగ్ పెట్టుకున్నా పెట్టుకుంటే డిఈఓ గారు అసలు ఎమ్మెల్యే గారు రివ్యూ మీటింగ్ పెడితే మీరు ఎట్లా అటెండ్ అవుతారని నోటీస్ ఇవ్వడం ఎంఈఓలకి ఎంత బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ కమలాకర్ గారు జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం మీరు రికార్డు తీసుకోవచ్చు ప్రతి సంవత్సరం ఎడ్యుకేషన్ మీటింగ్ స్కూల్ స్టార్ట్ అవుతున్న ఇయర్లో రెవ్యూ మీటింగ్ కంపల్సరీ జిల్లా హెడ్ క్వార్టర్ లో పెట్టేది అట్లాంటిది ఇక్కడ మంత్రి మంత్రి గారు అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు పొన్న ప్రభాకర్ గారు కావచ్చు శ్రీధర్బాబు గారు కావచ్చు జిల్లాలో వాళ్ళు వచ్చి రెవ్యూ మీటింగ్ పెట్టకుండా ఇలా ప్రజల సమస్యలు పిల్లల భవిష్యత్తు గాలికి వదిలేసి వాళ్ళు వదిలేసినప్పటికీ మేము హుజరాబాద్ నియోజకవర్గంలో ఒక బాధ్యత ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా రెవ్యూ మీటింగ్ పెట్టి నేను ఆ పిల్లల సమస్య తెలుసుకుంటే దాన్ని నోటీస్ పంపడం ఎంతవరకు సమస్య చేశామని నిన్న నేను జెడ్పీ మీటింగ్ లో నిన్న నేను అడుగుతే సమాధానం చెప్పలేని పరిస్థితిలో కలెక్టర్ గారు డియో గారు ఉండి నిన్న పారిపోయింది జెపి వాళ్ళ నుంచి అధికారులు మీ అందరి సాక్షిగా వాళ్ళు పారిపోయారు నేను నేను అధికారులను అడుగుతా ఉన్నా ఇలా మీరు సమాధానం చెప్పే పరిస్థితిలో మీరు లేకపోతే ఎందుకు అట్లాంటి తప్పుడు పనులు చేస్తున్న నేను అడుగుతున్నాను అది వాళ్ళ పని తప్పు అని మీకు తెలిసే మీ దగ్గర సమాధానం లేకనే మీరు వెళ్ళిపోయారు కదా అట్లాంటి పరిస్థితి మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారు ఇలా ప్రభుత్వము ఇలా వాళ్ళు ఉండొచ్చు రేపు మేము రావచ్చు కానీ లీగల్ గా ఎట్లుంటే మీరు అట్లా చేయాలి కానీ మీరు సమాధానం చెప్పలేని పరిస్థితిలో మీరు అధికారులు తెచ్చుకుంటున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారు ఒకసారి మీ మంచసాక్షికి మీరు ఎట్లా చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు అనేది మీ సాక్షికి మీరు ఆలోచన చేసుకోండి ఇవాళ ఒక జిల్లా పరిషత్ గారు దాని అధ్యక్షన జెడ్పీ చైర్మన్ గారు ఉంటారు అసలు జెడ్పీ చైర్మన్ గారి అప్రూవల్ లేకుండా ఇలా వచ్చి కంప్లైంట్ ఇచ్చే రైటే సీఓ గారికి లేదు ఇది రాజ్యాంగం కల్పించింది ఇలా రాజ్యాంగం ఏం కల్పించింది ఒక శాసన సభ్యునిగా నా గలం ఎత్తుకోనికే ఇలా జెడ్పీ ఆఫీస్లో కావచ్చు అసెంబ్లీలో కావచ్చు ఇలా ఎత్తుకునే అవకాశం నాకు ఉన్నది దాన్ని మీరు దుంగలకి ఎట్లా దొక్కుతారో అని నేను అడుగుతా ఉన్నాను ఇలా నేను నిన్న మీరు అందరు మీడియా ఉన్నారు నిన్న నేను చేసిన తప్పేంటిది నేను కలెక్టర్ గారిని అడిగిన డిఓ గారికి నోటీస్ మీరు డిఓ గారు నోటీస్ ఎట్లా పంపిణారు దానికి జవాబు చెప్పండి హుజరాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడతని ఎందుకు ఆపుతున్నారు దానికి జవాబు చెప్పండి ఇలా హుజరాబాద్ హాస్పిటల్లో కేసీఆర్ కిట్లు ఎందుకు ఇస్తలేరు మొగబిడ్డ పుడితే పన్నెండు వేలు ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు ఎందుకు ఇస్తలేరు న్యూట్రిషన్ కిట్ ఎందుకు ఇస్తలేరు ఇలా జమ్మికుంట హాస్పిటల్లో గైనకాలజిస్ట్ డాక్టర్ని ఎందుకు తీసేసిండ్రు ఇలా అని నేను అడగడం తప్ప ఇవి అడిగితే దీనికి జవాబు చెప్పలేక మీరు ఆఫీస్ నుంచి వెళ్ళిపోయి ఇలా నేను మీరు వెళ్ళిపోతురు మీరు ఏమని వెళ్ళిపోతారు నేను జవాబు చెప్పకుండా లేచి అబ్జెక్ట్ గా వెళ్ళిపోతుంటే మేము నాతో పాటు మా జెడ్పీటీసీలు మా ఎంపీపీలు నిల్చొని మాకు న్యాయం చేయండి కలెక్టర్ గారు అని మేము చూపించినాము దాంట్లో తప్పేంటిది తర్వాత కలెక్టర్ గారు మేము వెళ్ళిపోతాము అంటే సరే ఓకే వెళ్ళిపోండి నేను వెళ్ళిపోయినరు వాట్ ఈజ్ రాంగ్ ఇన్ దాట్ దానికి మీరు పోయి కేసు పెట్టడం ఇదేం పద్ధతి ఇవాళ నేను కూడా జిల్లా సిపి గారికి ఇవాళ పిటిషన్ ఇవ్వడం జరిగింది ఇది మాకు జిల్లా సిపి గారు రిసీఫ్ట్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది ఇలా ఖచ్చితంగా దీన్ని కూడా ఎంక్వైరీ చేసి గారి మీద కూడా ఎఫ్ఐఆర్ చేస్తా దీన్ని ఎంక్వైరీ నిజం అయి ఉంటే ఎంక్వైరీ చేసి ఎఫ్ఐఆర్ చేస్తా అని కూడా సిపి గారు కూడా మాకు చెప్పడం జరిగింది దీన్ని ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తా మీకు కూడా అని చెప్పడం జరిగింది మాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది సిపి గారి మీద ఖచ్చితంగా న్యాయం చేస్తానని నేను కోరుకుంటా ఉన్నానని చెప్పి ఇప్పటికైనా కూడా నేను ఈ అధికారులు మన కరీంనగర్ జిల్లాలో ఉన్న అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈ ఇక్కడ ఉన్న ఈ జిల్లా మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారి మాటల మీరు ఆగం కాకుర్రి ఈ పొన్నం ప్రభాకర్ గారి మాటల్లో బడి జమ్మికుంట ఎంఆర్ఓ గారు జైలుకు వేరు కమలాపూర్ ఎంఆర్ఓ గారు జైల్లోనే ఉన్నారు ఈయన మాత్రం మంచిగా దిగులుతున్నాడు అధికారులను ఇరికిస్తున్నాడు ఈయన మంచిగా సపోర్ట్ ఈయన ఇల్లీగల్ పనులు ఏమంటే మీరు దయచేసి మీరు చేసి ఆయన మాటల ట్రాప్ లో పడి మీరు దయ మీరు ఇబ్బంది పడకుండా అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా నేను కూడా రేపు రేపు నేను కూడా స్పీకర్ గారి దగ్గరకు పోయి ప్రివిలేజ్ మోషన్ ఖచ్చితంగా డిఓ గారి మీద గారి మీద ఖచ్చితంగా నేను మూవ్ చేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా వీళ్ళకి ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తాం రేపు అసెంబ్లీలో కూడా ఈ మాటని మేము గలమెత్తాం ఈ కేసులు ఎట్లా పెడతారని చెప్పి కూడా మేము ఖచ్చితంగా అడుగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం మీకు ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం మీరిట్లా మీద ఒత్తిళ్లు పెట్టి మీరిట్లా ఒత్తిళ్లు పెట్టి కేసులు పెట్టిస్తే మేము భయపడేటోళ్ళం కాదు ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా కొట్టాడతాం మా గలం ఎప్పుతాం ఈ మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు మేము మీ వెంట పడతాం మీ మా గలం ఇప్పుతూనే ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు ఇట్లా మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే మేము భయపడేది ఏం లేదు ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు కూడా మా కరీంనగర్ జిల్లాలో కమలాకరన్న నాయకత్వంలో ఖచ్చితంగా మేము గట్టిగా అండగా ఉంటాం కమలాకరణ వినోద అన్న నాయకత్వంలో ఖచ్చితంగా అండగా ఉంటాం ప్రతి కార్యకర్త తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ ప్రివిలేజ్ ప్రివిలేజ్ కమిటీ ఖచ్చితంగా మోషన్ ప్రివిజ్ చేసేది ఖచ్చితంగా గారి మీద ఇలా జిల్లా పరిషత్ గారి మీద ఖచ్చితంగా నేను ప్రివిలేజ్ కమిటీకి పోయి మోషన్ ఇక వీళ్ళిద్దరనే కాదు ఏ అధికారి అయినా ఇట్లాంటి అన్యాయం చేస్తే మాత్రం ఖచ్చితంగా చేస్తా ఇప్పుడు ఇద్దరు అధికారులు ఇద్దరు అధికారులు అన్యాయం మాకు చేసిరు కాబట్టి మాది ఇలా మా వీధులకు కూడా ఆటంకం కల్పించారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద ఇప్పుడు కేసు నమోదు చేసినాం రేపు ప్రివిలేజ్ మోషన్ కూడా మూవ్ చేస్తాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను జెడ్పీటీసీ గారి విషయంలో కూడా చెప్తున్నా ఫస్ట్ థింగ్ నిర్ సిగ్గుగా నిర్ లజ్జగా పార్టీ బీఫామ్ మీద గెలిచి డబ్బులకి అమ్ముడు పోయేటోడు కూడా మమ్మల్ని మాట్లాడితే ఎట్లమని ఎలా కేసీఆర్ గారు బీఫామ్ ఇచ్చి గెలిపించారు ఎవరైనా కావచ్చు జెడ్పీటీసీ కావచ్చు ఎంపీటీసీ కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు ఎవరైనా కావచ్చు ఇలా మేము మా పార్టీ దాని బీఫామ్ మీద గెలిస్తే నీకు నిజంగా అంతా రేషం ఉంటే మీకు అది నిజంగా మీ ఈ పార్టీ పెట్టిపోయి అమ్ముడు పోయేటోళ్ళు అమ్ముడు పోయే ఎమ్మెల్యేలకు కావచ్చు అమ్ముడు పోయే సెట్పీటీసీలు కావచ్చు అమ్ముడు వే ఎంపీపీలు కావచ్చు అమ్ముడు పోయి ఎంపీటీసీలు కావచ్చు అమ్ముడు వే కౌన్సిలర్ కావచ్చు నేను చెప్తున్నా మీకు నిజంగా ఉంటే కేసీఆర్ ఇచ్చిన బీఫామ్ మీద గెలిచి వాళ్ళు రాజీనామా చేసి పోరా అదృ మిమ్మల్ని బరాబర్ వాళ్ళ ఇష్టం ఉన్న వాళ్ళ నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే మేము ఎందుకు ఊకుంటామండి ఖచ్చితంగా మేము కూడా ఘాటుగానే స్పందిస్తాం ఇడ భయపడేది ఉండదు వాళ్ళేదో అధికార పార్టీలు ఉన్నాము మేము మా వాళ్ళని బెదిరిస్తామంటే ఇక్కడ భయపడేటోడు ఎవరు లేడు ఇలా చేతికి గాజులు వేసుకొని ఉన్నాడు కూడా ఎవరు లేడు హండ్రెడ్ అండ్ పర్సెంట్ అండ్ వన్ పర్సెంట్ వాళ్ళు చేసేది అన్యాయం వాళ్ళు చేసేది తప్పు అసలు అక్కడ ఉన్న జెడ్పీటీ ఒక రౌడీ సీటర్ ఒక రౌడీ సీటర్ ఒక రౌడీ సీటర్ని పెట్టి ఆ రౌడీ సీటర్ మాట్లాడితే కూడా నేను జవాబు చెప్పాను ఖచ్చితంగా ఒక రౌడీ సీటర్కి నేను జవాబు చెప్పాల్సిన అవసరం లేదు థ్యాంక్ యూ వెరీ మచ్ ఎప్పుడైనా ఎఫ్ఐఆర్ చేయొచ్చు ఆఫ్ ఎన్ని ఆఫీషియల్ చేయొచ్చు చేసి విచారణ చెప్పండి సిపి గారు విచారణ దోషం ఎఫ్ఐఆర్ ముందుకు ఇచ్చిన దాని మీద కూడా చట్టం ప్రకారం ఎఫ్ఐఆర్ చేస్తా అని చెప్పి సిపి గారు చెప్పి ఎంక్వైరీ చేసి చేస్తా అని మెరిట్స్ చేస్తా అని చెప్పారు 来，来。